ఇంకెప్పుడు వస్తారా? దీనికే టైం మస్తు అయింది. ఎవరు వచ్చినట్టు రాదు, నేను మళ్ళీ చేస్తా.
పది ఇల్లు తిరుగుతున్నాము, ఇదే అయ్యి ఉంటుందిలే.
ఎన్ని ఇండ్లు తిప్పుతున్నావయ్యా, ఇంకే ఇల్లు? ఇదేనా చెప్పిందామె?
ఒకసారి ఇదా ఇదా డౌట్ ఉంది.
ఇదే కదా చెప్పింది.
సరే వెళ్దాం. ఈ జీతంతోనే నీకు మంగళసూత్రం కూడా ఎంతనే
ఆ, ముందైతే పని రానివ్వండి.
పని దొరికితే అదే చాలు దేవుడి దయ వల్ల. షాగు ఎవరున్నారేమో
మీరేనా?
దండలేదు.
సుబ్బయ్య పంపించిందా? పొలం పనులు అన్నీ వస్తాయా మీకు?
వస్తాయి.
ఇంతకుముందుకు ఏమైనా చేసిరా?
చేసినామయ్యా, చాలా ఇల్లు చేసినాము.
మంచిగానే అయితే చేస్తారు కదా.
చేస్తాం.
అంటే మనది పది ఎకరాల పొలం ఉంది, అది ఇప్పటి నుంచి మీరే జాగ్రత్త చూసుకోవాలి.
చూసుకుంటాను.
నీకు ఇంటి పని వంట పని వస్తుంది కదమ్మా, ఎందుకంటే ఇంట్లో పని కూడా నువ్వే చూసుకోవాలి.
వచ్చయ్యా, నేను బాగా చేస్తాను.
ఆయన పొలం పని చూసుకున్నా, నువ్వు ఇంటి పని చూసుకోవాలి.
సరే అయ్యా.
సూపర్ చేస్తుందండి, పర్లేదు.
ఇంతకేమైనా తిన్నారా?
అయ్యా లేదయ్యా.
సరే ఇక్కడ రండి, ఇంట్లో ఏమైనా తినేసి అట్లనే మీరు ఉండడానికి జాగా కూడా చూపిస్తాను.
అయ్యా
ఇంట్లో తినేసి తర్వాత అట్లా పొలం చూపిస్తాను.
అయ్యా అది జీతం ఏమైనా మాట్లాడదు.
సరే నేను చూసి ఎంతనో అంత కనిపిస్తాలే, ఎక్కువనే ఇస్తా, తక్కువ ఏమి ఇయ్య. మంచిగా ఉండండి మీరైతే, సరేనా?
సరే అయ్యా.
సరే రండి. ఇదే మన ఇల్లు. మీకు మీరు ఉండడానికే జాగా అదే, ఆ రూమ్లో మీరు ఉండుర్రి.
సరే అయ్యా.
మీ లగేజ్ ఇట్లా అక్కడ పెట్టేసుకో.
సరే అయ్యా.
అట్లనే రూమ్లో అన్నం ఉంది, పెట్టుకొని తినండి.
సరే
తిన్నాక నేను చూపిస్తాను పొలం, సరేనా?
సరే అయ్యా.
తినండి మీరు, నేను ఎప్పుడు ఇగోరా ఇదంతా మనదే, సరేనా? ఫస్ట్ మీరంతా కలుపు తీసేసేయండి, తర్వాత ఈ కాయలన్నీ తీసేది నేను చెప్తా ఎప్పుడు తీయాలో.
ఓకే
ఫస్ట్ మీరు అదంతా తీసేసేయండి, నీళ్ళన్నీ ఏమన్నా తీసుకొని వస్తాను, సరేనా?
సరే అయ్యా.
సరే.
వెళ్ళండి.
సరే అయ్యా.
ఎంత పెద్దగా ఉందయ్యా.
పెద్దగా ఉంది అసలు. అయ్యి ఇంతమంది యజమానుల దగ్గరికి వెళ్ళాం కానీ ఎవరి దగ్గర ఇంత ఆస్తి లేదు కదా.
ఇంత ఆస్తులు లేవు, ఇంత ఆస్తి చూడలే నేను. అమ్మో అమ్మో, ఎంత పెద్దగుందో.
చూడ్డానికి ఎరుబోలాగా ఉన్నాడు.
ఉమ్,
వాడి దగ్గర ఎలాగైనా ఆస్తి కొట్టేద్దామా?
ఉమ్, ఎలా అయ్యా?
ఎలాగో ఏటి నువ్వు తనుసుకుని ఏదైనా చేస్తావా?
అంతేనా? సర్లే, నువ్వు చెప్తే ఏదైనా చేసేస్తా.
సరేనా?
ఉమ్.
సరే తీద్దాం దా.
సరే పని కానిద్దామా? కానీ కానీ అవునా రత్తలు, నీకు కాసుల పేరు కొంతనని చెప్పాను కదా.
ఏమయ్యా? చెప్తూనే ఉన్నావు ఏడాది నుంచి.
అబ్బా కొంతలేదే.
నువ్వు కొన్నట్టే, నేను చూసినట్టే, వేసుకున్నట్టే.
ఇదిగో ఈ యజమాని మంచిగా ఉన్నట్టు ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. ఈ నెల జీతం రాగానే వెంటనే టౌన్కి తీసుకెళ్ళిపోతాను నీకు, సరేనా?
అట్లే అంటావయ్యా, నువ్వు ఏడాది నుంచి చెప్తున్నావు, ఏడ కొన్నావు?
చూడ చూడు తత్తలో తత్తలో యజమాని చూస్తే లేడు, చుట్టుపక్కల కూడా ఎవరు లేనట్టు ఉన్నారు.
లేడు. అయితే
కొంచెం చూడే
ఏందయ్యా చూసేది పని కానీ?
అత్తలో.
ఏందయ్యా నీ గోలా? అయ్యగారు వచ్చే టైం అయింది కానీ.
వచ్చే నెల రోజులు పైగా అవుతుంది. రత్తలు
అవన్నీ ఏం లేవు, నువ్వు కాసుల పేరు కొన్నాకే.
అసలు కాసుల పేరు కొనడానికి కదా ఇక్కడికి వచ్చాం మనము. జీతం
కొన్నావా? కొనలే కదా, పండ్లకు చేరిందే ఇయ్యాలా. కానీ
రత్తలు నీకు ఒక్క విషయం చెప్తాను, రా కూర్చో కూర్చో, అలిసిపోయాను కదా, కాసేపు రెస్ట్ తీసుకున్నాను, కూర్చో కూర్చో చెప్తారా, ఏం అవదు కూర్చో.
అరే అయ్య వస్తే బాగుండదు అయ్యా.
మరి జీతం వచ్చిన వెంటనే టౌన్కి తీసుకెళ్ళి నీ కాసుల పేరు కొంతను, సరేనా?
కొన్నాకే ఇవన్నీ.
ప్లీజ్ రత్తాలు, అర్థం చేసుకో. నీ కాసుల పేరా ఈ జీతం పడిన ఇస్తానా రత్తాలు?
అయినా అయ్యా వచ్చే జీతంతో ఒక నెల జీతంతో నువ్వు కాసుల పేరు కొన్నట్టే నాకు.
వచ్చే ఆ యజమాని మంచోళ్ళగా ఉన్నాడే, అవసరమైన మూడు మూడు నెలలు అడ్వాన్స్ అడుగుతాను నీకోసము.
ఆయన ఎంత జీతం ఇస్తాడో చెప్పిండా? చెప్పలేదు కదా ఇంకా.
చెప్పకపోయినా అప్పుడు మరీ తీసుకుంటున్నానా, అర్థం చేసుకోయా ప్లీజ్ రత్తాలు.
ఏ పోయ్యా, నాకు నమ్మకం లేదు.
రత్తాలు ప్లీజ్ అర్థం చేసుకో. ఒక్కటి ఇదిగో ఈసారి నువ్వు నా కోరిక తీసినావంటే నీకు ముక్కు పుడకలు కొంతను, చెల్లు మెట్లు కొంతను, కాసుల పేరు కూడా కొంతను, సరేనా?
అవన్నీ కొన్నాకే ఇవన్నీ.
బా రత్తలు ఒక్క నిమిషం చూడు, ఎవరు లేరు, యజమాని కూడా లేడు, మనం చూస్తే మన ఇద్దరమే ఉన్నాం, అర్థం చేసుకో. నీకు ఇదిగో నెల తిరిగే లోపు నీకు కాసుల పేర మెట్లు రెండు కొంతను, సరేనా?
అదంతా సరే కానీ ఇక్కడ ఏందయ్యా,
ఇంకెక్కడ చేద్దాం, ఇదే మంచి ప్లేసే.
ఇక్కడ చేస్తే బాగోదు.
సరే చెట్టు చోటుకి వెళ్దామా?
అయ్యో
ఏ ఎవ్వరు లేరు, నేను చెప్పింది నేను రత్తలో చెప్పింది నేను చెట్టు చోటుకి వెళ్దాం పద. ఏం కాదు పద, ఎక్కడ ఉన్నాయి పద.
ఏందయ్యా నువ్వు?
పర్లేదు.
బా ఏందయ్యా నువ్వు,
ఎవరు లేరు
ఎవరైనా వస్తే?
ఈ రోజు, దుమ్ము దులిపేస్తా. తత్తానా
కాసుల పేరు కొనకపోవాలి, అప్పుడు చెప్తా నీ పని.
కొంతలే, ఈ నెల జీతం ఇచ్చినారనుకో డైరెక్ట్ టౌన్ తీసుకెళ్తాను నీకు.
అప్పుడు చూస్తా కొంటావో లేదో.
సూపరే బాబా. సరే కానీ భోజనం టైం అయింది, ఓనర్ ఇంక రాలేదు. సరే
అదే కదా, సర్లే మనం పని చేసుకుందాం రా.
ఇంకే టైం అయిపోయింది, వెళ్ళిపోదాము. పని చేసుకో, ఆల్రెడీ సగం చేసాం మనము.
సరే పద.
సరిపదా, పలుగు పరప పట్టుకొని వెళ్ళిపోదాం. ఏంటోనే ఈరోజు తొలి రోజేనేమో మనకి ఒక పూటే పని చేయించాడు.
అవునయ్యా, రేపటి నుంచి పని ఎక్కువ ఉంటుందేమో.
ఏమో చూడాలి, అయినా యజమాని మంచోడిలాగానే ఉన్నాడులే.
యాక్షన్.
అయ్యారు
మొత్తం అయిపోయినాయి అయ్యగారు.
అయిపోయిందా?
అయిపోయింది అయ్యగారు.
అన్నీ ఎక్కడొక్కడ మంచిగా పెట్టేసి వచ్చారు కదా.
పలుగు పార పంపు సెట్లు పెట్టేసాం అయ్యగారు.
అయితే సరే, ఇవాళ అయితే మీ పని అయిపోయింది. రేపటి నుంచి పోదురు కానీ ఇప్పుడు అన్నం తిని కొంచెం రెస్ట్ తీసుకోండి, సరేనా?
ఓకే
ఇక్కడ అన్నం ఉంది, పెట్టుకొని తినండి, సరేనా? మళ్ళీ రేపు వెళ్దురు కానీ పొలానికి.
సరే అయ్యగారు.
సరే వెళ్ళండి. ఏమన్నా ఉందా అది? దాన్ని చూస్తుంటే అబ్బా ఎట్లయితే అట్లయితుంది. దాంతో మాట్లాడి దాన్ని లొంగ తీసుకోవాలి. ఆడుంటే పని అయ్యేటట్టు లేదు. అందుకే ఏదో ఒకటి చెప్పి బయటికి పంపి దీని సంగతి చూస్తా.
అయ్యగారు ఫస్ట్ రోజైనా మంచి భోజనం పెట్టావు.
మంచిగా ఉంది కదా.
సరే మరి రెస్ట్ తీసుకుంటావా?
సరే అయ్యా, తీసుకుంటాను.
పొలంలో పనిచేసి నడుమంతా నొప్పి.
సరే రెస్ట్ తీసుకో, అయ్యగారు చెప్తాను. నేను బయట ఎక్కడో పడుకుంటాను, సరేనా? రెస్ట్ తీసుకో, నేను బయటే ఉంటాను. ఏమైనా అవసరమైతే చెప్పు.
ఎస్ భయ, ఎస్ భయ, అయ్యో పక్కూర్లో పొలానికి మందు సంచులు వచ్చినాయి, అవి తీసుకొని ఆటోలు వేసుకొని రాపో. పో, నా పేరు చెప్పు అక్కడ వెళ్ళి, సరేనా?
సరే అయ్యగారు,
వెళ్ళు, లేట్ అయినా పర్వాలేదు, నిమ్మలంగా తీసుకొని రా, సరేనా?
సరే అయ్యగారు.
వెళ్ళు.
ఏంటి రెస్ట్ తీసుకోమన్నారు, పక్కూరు వెళ్ళమంటున్నారు. సరేలే ఏదో ఒకటి చేద్దాం.
అయ్యగారు ఏం చేస్తున్నారు?
ఒక రెండు నిమిషాలు నీతో మాట్లాడాలి, ఒకసారి రా.
ఏం మాట్లాడాలి?
నువ్వు ఒకసారి రా, నేను చెప్తా.
అయ్యగారు, అయ్యగారు, మీరు చెప్పిన సరుకులు లేవండి. అయ్యగారు, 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 మీరు అడిగిన సరుకులు లేవండి అయ్యగారు.
ఓ వచ్చేసినావారా అప్పుడే?
రత్తలు నువ్వేంటి ఇక్కడ?
అంతే కానీ ఇంకా పోయిన పని వెళ్ళు, అంతా అయిపోయింది.
అయ్యగారు, అయ్యగారు, రత్తలు నువ్వేంటి? అయ్యగారు, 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 అయ్యగారు.
సరే కానీ అయ్యగారు, ఇప్పుడు మా ఆయన సంగతి ఏంటి?
వాని సంగతి నేను చూస్తలే, నువ్వు వాడి కోసం ఆలోచించు. అయినా వాడితో ఏముందని, నువ్వు నా ఇంట ఉన్నావు అనుకో, ఈ రాజ్యం అంతా నీదే, ఈ రాజ్యం అంతా నీదే. వాడితో ఏముంది, మహా అయితే ఒక పూట నీ కడుపు నిండా అన్నం పెట్టగలడు అంతే. అదే నువ్వు నా ఇంట ఉన్నావు అనుకో, ఎంత తిని తాగినా కూడా తరిగిపోదు, అంత ఆస్తి ఉంది నా దగ్గర. నాకు పెళ్ళం కూడా లేదు, పిల్లలు కూడా లేరు, ఏమున్నా అంత నీకే. నువ్వు వాడిని వదిలించుకో, నువ్వు చూడు ఎంత సుఖపడతావు.
కానీ అయ్యగారు ఏం చెప్పి వదిలించుకోవాలి?
నువ్వేం చెప్పి వదిలించుకోవాలి, నువ్వు వదిలేస్తావా అని చెప్పు, మిగతాదంతా నేను చేస్తా.
నాకు ఇంత ఆస్తి ఇస్తున్నాడు, నాకు మీరే ముఖ్యం. వాడు అసలు ఏంటి, సంవత్సరం నుంచి చెప్తున్నాడు కాసుల పేరని, ఏది లేదు.
నీ కాసుల పేరు కాదు, కాసుల పేరే కాదు, నా భార్య ఏడు వారాల నగలు కూడా నీకే.
రెండు పూట్ల అన్నం కూడా సరిగ్గా పెట్టాడు. నిజంగానా? మరి ఏం చేద్దాం?
వాడిని అడ్డు తొలగించుకుంటే బాగుంటుంది, నువ్వేమంటావు?
బాగానే ఉంది. అంటే అడ్డు తొలగించుకోవడం అంటే
చంపేద్దాం.
చంపేయడమా? సరే, మిగతా అంతా మీరు చూసుకుంటారు కదా.
నువ్వు నాకు వదిలేయి అని చంపేసి ఎటు తెలియకుండా గోతిలో పాతి పెట్టేస్తే అయిపోద్ది. నువ్వు ఓకేనా?
సరే అయ్యగారు, అప్పుడు ఈ ఆస్తి అంతా నాదే కదా?
నీదే, నీది కాకపోతే ఇంకెవరిది, అంతా నీదే. నువ్వు ఎట్లాగో నాదాన్ని అయిపోయినావు కాబట్టి నాది నీదే అవుతుంది కదా.
అయితే సరే సరే.
మరి వాడు వచ్చాక వాడిని వాడే అనుకుంటా.